లైవ్ చూస్తున్న వాళ్ళంతా స్క్రీన్ డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.
We won't be successful. My coffers are empty.
Hi Mataji అంట.
I cannot go back with nothing to show for my endeavors. Even if fate is against us, we will still prevail. We will! I do not believe that Jesus, Jesus, Jesus! Do I look like an Englishman to you? What will be the fate of my family when I am gone?
ఇంకా తినలేదండి కిరణ్ కుట్టి గారు, వంట చేస్తున్నా.
Even these Indians look at me with overbearing contempt.
ఈరోజు మా ఇంట్లో ముద్దను చికెన్ కర్రీ.
You may be right.
మీరు తిన్నారండి?
We will follow him. He's my last hope. Are you intent on dooming yourself to hell?
Live చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
Were to show me the path, I would still follow him.
ఇంకా లేదు. ఎక్కడి నుంచి అండి మీరు కిరణ్ కుట్టి గారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తుంటారు?
ఇంకా లేదు, ఇంకా ఉంది కానీ.
ఉన్నారా లైవ్లో?
Lead us.
లైవ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి. కొత్త బెంగళూరు, ఓకే అండి. బెంగళూరులో ఏం చేస్తుంటారు?
సాధ్యమైన తల దొరికిందంటే దాన్ని మొన్న కూడా ఈయన ఆడ ఉందంట. దాన్ని కనిపెట్టే బంగారు ఉండే చోటు తెలిసిపోతుందా?
మీరు ఎక్కడ ఉంటారు? మేము అనంతపూర్ అండి.
ఈ సూట్ ఏమో పిలుస్తారు తెలుసా? సైతాను మరణం.
అనంతపూర్ నుంచి లైవ్ ఇస్తుంటాం. ఎందుకండి కంగ్రాచులేషన్ అంటున్నారు? ఎందుకండి? లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్ డబల్ టచ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. లైవ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు? అర్థం కాలేదా? ఎందుకు? అదే కంగ్రాచులేషన్ అని పెట్టినారు కదా, అదే ఎందుకండి అని అడుగుతున్నా.
నీ చెవులో ఒకసారి ఎక్కించి విను. వెయ్యి అడవి పందులు అరిచినట్టు ఒక బెదిరింపు వినపడుతుంది. ఇక్కడే ఎక్కడో ముని మొండెం ఉంది. రండి.
Okay, building నేను చేసే వర్క్ కన్స్ట్రక్షన్ అని చెప్తున్నారా? Okay okay.
Listen to me.
Okay okay అండి, అర్థమైంది. కన్స్ట్రక్షన్ అని చెప్తున్నారు. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అండి కిరణ్ కుట్టి గారు. లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ డబల్ టచ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. స్క్రీన్ పైన హార్ట్ సింబల్ కనపడుతుంది కదా, అది ప్రెస్ చేస్తూ ఉండండి. మన లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. లైవ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో. ఎస్, అవునండి. ఓకే ఓకే కిరణ్ కుట్టి గారు, అర్థమైంది నాకు.